ఆదికాండము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుంచి పదమూడవ వచనముల వరకు చదివినట్లయితే, దేవుడు తన సృష్టి కార్యములో మూడవ దిన కార్యక్రమమును చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఈ మూడవ దినమున దేవుడు రెండు పనులు చేసినట్లు మనకు కనబడుతా ఉంది. ఒకటి ఆరిన నేల కనబడునట్లు చేయుట, రెండవది వచ్చేసి వృక్ష జాతిని మొలిపించి ఫలించున్నట్లు చేయుట. దేవుని బిడ్డలారా, ఒకసారి ఆ వచనాలు మనం చదువుకుందాం. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాక అని పలకగా ఆ ప్రకారం ఆయను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రములు అని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలములిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును గాక అని పలకగా ఆ ప్రకారం ఆయను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల వృక్ష ఫలములను మొలపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయము ఉదయమును కలగగా మూడవ దినమాయెను. ప్రియ సహోదరి సహోదరులారా, మూడవ దినమున జలముల క్రింద ఉన్నటువంటి భూమి బయటపడింది, కనబడింది. బయటపడినటువంటి భూమి పునరుత్థానమునకు సూచనగా ఉన్నది. భూమి జలముల చేత కప్పబడి ఉండెను అనగా ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు సమాధికి సూచనగా ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈ జలముల నుండి భూమి కనబడును గాక అన్నప్పుడు, భూమి బయటపడ్డప్పుడు అది పునరుత్థానమునకు సూచన అని మనం తెలుసుకున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కూడా అంధకార శక్తులతో పోరాడి మరణాంధకారమునకు వెళ్ళి పాతాళము వరకు దిగిపోయెను. మనము ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనములో ఇలా చూస్తాం, ఆయన భూమి క్రింద భాగములకు దిగెనని. దేవుని బిడ్డలారా, కనుక దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే భూమిని దేవుడు మూడవ దినమున జలముల నుండి బయటికి పడవేశాడు. అలాగే మన ప్రియ ప్రభు మూడవ దినమున మరణమును, పాతాళమును, సమాధిని ఓడించి జయవీరుడై లేచినాడు. భూమిని బయటపడునట్లు చేసింది దేవుడే, క్రీస్తును లేపింది దేవుడే. మూడవ దినమున బయటికి వచ్చిన భూమి మీద సకల విధములైన చెట్లు మొలిచి ఫలములు ఫలించినట్లే యేసుక్రీస్తు పునరుత్థాన శక్తి చేత అనేక మంది చెట్ల వలె పుట్టి పెరిగి తోట వలె సంఘముగా ఉండి ఫలించుచున్నారు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.